కవిత సస్పెన్షన్ ఎట్లా చూడాలి? అంటే కూతుర్ని కూడా కాదు పార్టీ ముఖ్యం అన్నట్టుగా కేసీఆర్ గారు నిర్ణయం తీసుకుని ఏంది పార్టీకి ఏ విధంగా నష్టం చేస్తుందా లాభం చేకూరుస్తుందా?
ఒక డబ్బాలో కానీ ఒక బాక్స్లో కానీ మనం సర్దుతున్నప్పుడు దాన్ని ఇట్లా కుదుపు అన్నారు కదా, అంటే సెట్ అవుతుంది.
అవును, ఓకే.
ఆ కుదుపు సహజంగా జరిగింది, మంచిగా సెట్ అయిపోయింది. పార్టీ కార్యకర్తలు అందరూ సంతోషంగా ఉన్నారు ఈ విషయంలో.
అయితే కాళేశ్వరం అవినీతి మరకలు కేసీఆర్ కంటిని, కేసీఆర్ గారి మీదనే బద్నాం క్రియేట్ అయిన తర్వాత కేసీఆర్ గారి మీదనే ఒక కేసు అనేది సిబిఐ టేక్ ఓవర్ చేస్తే అంతకు మించిన అవమానం కేసీఆర్కి ఇంకోటి లేదు. అట్లాంటి పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అన్నారు. ఇప్పుడు కవితనే తీసి మీరు పక్కకు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు దానివల్ల ఆవిడకు లాభమా మీకు లాభమా?
మీరు అడిగిన దాంట్లో అనూప్ గారు రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి కాళేశ్వరం అవినీతి మరకలు అనేది ఒక అంశం. రెండోది వచ్చేసి పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అనేది. అసలు ఒక పార్టీ పుట్టుక వెనకాల ఎంత సంఘర్షణ ఉంటుంది సమాజంలో. మీరు ఒకటి గమనించండి, ఈ దేశంలో పుట్టిన రాజకీయ పార్టీలు ప్రజల ఆలోచనలు, ప్రజల సంఘర్షణలో నుంచి నాయకులు తయారు చేస్తాయి. ఎన్టీ రామారావు గారు కూడా అటువంటి సంఘర్షణ నుంచి వచ్చిన నాయకులు. ఆయన ఆ రోజు చారిత్రక అవసరం కాబట్టి తెలుగుదేశం పార్టీ పెట్టారు, సక్సెస్ అయ్యారు. పార్టీ పెట్టిన 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చారు. అదేవిధంగా తెలంగాణ సమాజం సమైక్య రాష్ట్రంలో గోసపడుతున్నది, అన్యాయానికి గురవుతుంది. విద్య, ఉద్యోగం, నీళ్లు, కరెంటు అన్ని రంగాల్లో ప్రతి విషయంలో అన్యాయానికి గురవుతుందన్న ఒక ఉద్దేశంతో తెలంగాణ మేధావుల్లో కావచ్చు, తెలంగాణ సమాజంలో కావచ్చు, అన్ని రంగాల్లో జరిగిన చర్చ సంఘర్షణ నుంచే కేసీఆర్ అనేటువంటి ఒక నాయకుడు ఉద్భవించారు. పార్టీ పుట్టుక వెనకాల ఉంది. పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అనేది కవిత గారు సరే, ఆమె చిన్నపిల్ల రాజకీయాల్లో, ఆమెకు రాజకీయ వ్యవహారం పెద్ద లేదు. ఎందుకంటే